Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు గార్డెన్లో ఏమేమి వర్క్ చేశాను అనేది నేను మీకు చూపిస్తానండి. ఏమేమి వర్క్ చేశానంటే, నేను ఈరోజు ఇంతకుముందు ఎప్పుడో పింక్ గులాబీ, నాటు గులాబీ ఉంది కదా, అది కొమ్మలు పెట్టానమాట రెండు. అవి బాగానే ఉన్నాయండి. అందులో కొద్ది రోజులు రెండు బాగున్నాయి, తర్వాత ఒకటి పోయింది, ఒకటి బాగానే ఉంది. మరి అది కొంచెం ఎదిగింది, దానికి ఏం రూట్స్ వచ్చినాయో లేదో తెలియదు. ఒకవేళ వస్తే కనుక మనము వేరే దాంట్లోకి మార్చుకుందాము. ఆ తర్వాత వచ్చేసి కనకాంబరం కొమ్మ కూడా పెట్టుకున్నాం కదా మనము. కనకాంబరం కొమ్మలు అవి ఏంటంటే మొన్న అది మందార పెట్టుకున్నప్పుడు పెట్టుకున్నాము. అది కూడా ఒకటి చచ్చిపోయిందండి, ఒకటి ఉంది. అది కూడా ఇవాళ రీపాటింగ్ చేసుకుందాము. చామంతి పిలక ఉంది, ఇంతకుముందు లాస్ట్ టైం నేను కొనుక్కొచ్చాను, మొన్న వింటర్లో లాస్ట్లో కొనుక్కొచ్చాను, మీకు చూపించాను కూడా. అదొకటి మనము చూద్దాం ఈరోజు తీసి పెట్టుకొని. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారుగా, ఇంతకుముందు 2-3 నెలలు అయిందండి ఇది పెట్టుకుని నేను. నాటు గులాబీ కొమ్మలు అనమాట. ఎప్పట్లాగానే ఇసుకలో పెట్టాను. ఈ రెండు బాగానే ఉన్నాయండి. కొద్ది రోజుల తర్వాత కొంచెం చిగురు వచ్చింది, బాగానే ఉన్నాయి. నేను బాగానే ఉన్నాయి అనుకున్నాను రెండును. కాకపోతే ఈ రెండిట్లో చిన్న చిన్న చెట్టు చచ్చిపోయిందనమాట. కొద్ది రోజుల తర్వాత తీసి పడేసాను. పెద్దది మాత్రం బాగానే ఉంది, ఎదిగింది కూడాను. సరే, ఇక చాలా రోజులు అయిపోయింది, 2-3 నెలలు అయిపోయిందని చెప్పేసి ఈరోజు నేను తీసి ఒకవేళ వస్తే కనుక అండి దీంట్లో ఆ కవర్లో, బ్లాక్ కవర్లో పెట్టుకుందాము. చాలా లోతుగా పెట్టాను అనుకుంటానండి. చాలా ఇసుక తీస్తే కానీ లోపల ఎక్కడో వేర్లు ఉన్నాయన్నమాట. ముందు ఎలా తెలిసింది మీకు అనుకుంటారేమో, నేను డబ్బింగ్ తర్వాత చెప్తున్నాను. ఈ వీడియో అంతా అయిపోయిన తర్వాత అప్పుడు డబ్బింగ్ చెప్తున్నాను అనమాట, అందుకోసం తెలిసింది నాకు. ఇదిగోండి కనపడుతున్నాయి చూసారా వేర్లు. మామూలు మట్టి అయితేనండి మనకు తీసుకోవడానికి కూడా కష్టంగా ఉంటుంది. అదే కనుక ఇసుకలో పెట్టుకుంటే రూట్స్ బాగా వస్తున్నాయండి, అలాగే తీసుకోవటం కూడా తేలిక. ఇసుక ఈజీగా వచ్చేస్తుంది కదా. అడుగున ఎక్కడో పెట్టాను కదా, అందుకోసమే అడుగున ఎక్కడో వచ్చాయి రూట్స్. పనీర్ గులాబీ కొమ్మండి ఇది, దానికి రూట్స్ వచ్చాయన్నమాట. కొన్ని రూట్స్ అయితే తెగిపోయినాయి కూడానండి. ఇదిగోండి బాగా వచ్చినాయి. ఇంకా ఇది బ్రతికిపోతుందండి, వేరే కవర్లో పెట్టేసుకుంటే పెట్టేద్దాము ఇప్పుడు దాంట్లో. ఇదిగోండి రూట్స్ తెగిపోయినాయి.
ఒక చేత్తోనే పాతున్నానండి, ఒకే చేత్తోనే ఫోన్ పట్టుకొని ఒక చేత్తోనే పాతున్నాను అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, అది పెట్టేసిన తర్వాత కొద్ది రోజుల తర్వాత ఎదగడం స్టార్ట్ అయిందండి. బాగా పొడవుగా ఎదిగింది కొమ్మ. ఇట్లా ఎదుగుతూ ఉంటే కొద్ది రోజులు మరీ పొడవుగా పెరిగిపోతుంటే కొంతవరకు కట్ చేసుకోవచ్చు. 2-3 అంగుళాల కింద దాకా కట్ చేస్తే మళ్ళీ కింద నుంచి చిగుళ్ళు వస్తాయి అన్నమాట. నేను కూడా ఇదిగోండి ఇంతవరకు కట్ చేశాను. తర్వాత కట్ చేసిన తర్వాత చిగుళ్ళు వచ్చినాయి చూపిస్తానండి అది కూడాను. అదిగోండి కట్ చేయడం అయిపోయిందండి. మళ్ళా ఇదిగోండి ఇక్కడ చిగురు వచ్చింది. మళ్ళీ ఇదిగోండి కింద నుంచి షూటింగ్ కూడా వచ్చిందండి. ఇక్కడ పెద్ద చిగురే వచ్చింది. ఇదండి. ఇదిగోండి ఇదేమో ఉంది, మనము ఒక కొమ్మలు తెచ్చుకున్నాం కదా కళ్ళింటి దగ్గర నుంచి. సౌందర్య కనకాంబరం చచ్చిపోయిందండి, అప్పుడే చచ్చిపోయింది. ఇది మాత్రం అప్పటి నుంచి పెట్టింది పెట్టినట్టే చక్కగా ఉంది. సరే ఇక బాగానే ఉంది కదా, కింద రూట్స్ వచ్చే ఉంటాయని చెప్పి ఈరోజు ఒకవేళ రూట్స్ వస్తే తీసి ఆ పక్కన పాట్లో పెట్టేసుకుందాము. ఈ పక్కన ఒక చామంతి కొమ్మ పెట్టానండి, ఏ కలరో మరి నాకైతే తెలియదు, గుర్తులేదు. అది మధ్యలోకి పెట్టుకుందాము. ఇదిగోండి దీంట్లో మట్టి వేసుకుని రెడీ చేసుకుంటానండి. నా చామంతులు చాలా వరకు కొత్తగా పెట్టినవన్నీ పింఛింగ్లు స్టార్ట్ చేశానండి, చక్కగా గుబుర్లుగా అవుతున్నాయి. కాకపోతే కొంచెం పక్కన పిలకలు పెట్టాను కదా, అవి మాత్రం ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాయి. ఫస్ట్ పించింగ్ అయ్యింది కొన్నిటికి, కొన్నిటికి అయితే అవ్వలేదండి. ఇదిగోండి మట్టి నింపేసానండి. ఇప్పుడు పెట్టేసుకుందాము కొమ్మ తీసి. రోడ్స్ వస్తే గనక పెట్టుకుందాము. బాగానే వచ్చినాయి అనుకుంటాను, గట్టిగానే ఉంది. ఇదిగోండి రెండు వచ్చాయండి. తత్మ అన్నీ తెగిపోయినాయి అనుకుంటా రూట్స్. అదిగోండి పెద్ద పెద్ద రూట్స్ కూడా తెగిపోయాయి. ఇదిగోండి ఇక్కడ పెట్టేసుకుందామండి, ఇది బ్రతుకుతుంది. ఈ అందంగా ఉంటాయండి కనకాంబరాలు. కనకాంబరాలు అనుకుంటాం కానీ మనం కనకాంబరాల్లో చాలా రంగులు ఉన్నాయి అటు ఇటుగా.
ఇంకా కొద్ది రోజులు ఇది నీడపట్టును పెట్టి 4-5 రోజుల తర్వాత ఎండలో పెట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది మధ్యలో పెట్టుకుందామండి. ఇది పక్కకు ఉంది కదా, ఇది కూడా బాగానే వచ్చినాయి ఏర్లు. మధ్యలో పెట్టుకుని పైన బడ్ ఉంది కదా, అది తుంపేసుకుందామండి. లేకపోతే చిన్న చెట్టు కదా, అది పూసేసింది అనుకోండి ఎదగదనమాట, చచ్చిపోతుంది. అందుకోసం అని చెప్పి నేను ఆ బడ్ తుంపేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా మనము పక్కన పిలక మొక్క ఉందండి, అది పక్కన పాట్ ఉంది కదా, దాంట్లో పెట్టుకుందాము. పక్కన పిలక మొక్కలు మనం పెట్టుకుంటున్నాం కదా, అలాగా రెండిట్లో పెంచుకుంటే ఒకటి పోయినా ఒకటి ఉంటుంది కదా అని చెప్పి ముందు జాగ్రత్తగా మనం చేస్తున్నాం కదా అలాగా. ఇదిగోండి, ఇది పెద్దగా ఉంది కదా కొంచెం, అది ఆ పక్కన పాట్లో పెట్టుకుందామని చెప్పి అనుకున్నాను. దీన్ని రెడీ చేసేసానండి. ఆ కంపోస్ట్ అది అంతా వేసేసి ఇప్పుడు దీంట్లో పెట్టేసుకుందాం మనం. ఇలా ఏయైనా మొక్కలు మనము తెచ్చుకున్న తర్వాత పక్కన పిలక మొక్కలు ఉంటే వేరే వాటిలో పెట్టేసుకుంటేనండి రేపు సమ్మర్లో చక్కగా మనవి సేవ్ అవుతాయి అన్నమాట. రెండు బ్రతుకుంటే ఇంకా మంచిది. ఏదైనా పొరపాటున వేసవిలోనైనా రేపు వర్షాకాలంలో విపరీతంగా వర్షాలు కురిసిపోయినా ఒకటి పోయినా ఒకటన్నా ఉంటుందని జాగ్రత్త అనమాట, ముందు జాగ్రత్త. ఇదిగోండి తీసేసాను చూసారా, వేర్లతో పాటు బాగానే వచ్చింది. దాన్ని తీసేసి దీంట్లో పెట్టుకుందాము. దీనికి ఫస్ట్ పించింగ్ అయ్యిందండి, ఇప్పటికి ఒక్కసారి పించింగ్ చేశాను అనమాట. ఇది కూడా ఒక 4 రోజులు 5 రోజులు నీడపట్టును పెట్టుకొని తర్వాత బాగుంది అనుకుంటే ఎండలో పెట్టేసేయచ్చండి. ఇదండి, ఈ విధంగా మనము చేసుకుంటే చక్కగా బాగుంటుంది. ఇదండి నేను ఇవాళ ఈరోజు చేసిన వర్క్ అనమాట. ఈ మధ్యకాలంలో నేను చేసిన గార్డెన్ వర్క్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you, bye అండి.